హాయ్ అండి, నమస్తే. Honey Vantilluku స్వాగతం. Happiness is home made. ఈరోజు మనం చేసుకోబోయే వంటకం ఘీ రైస్. ఇది ఎలా తయారు చేసుకోవాలో, దీనికి ఏమేం కావాలో ఒకసారి చూసేద్దామా? ఈ ఘీ రైస్ని తయారు చేయడానికి నేను చిట్టి ముత్యాల బియ్యం తీసుకున్నానండి. ఒక కప్పు రైస్ అంటే పావు కేజీ బియ్యం అన్నమాట. ఈ చిట్టి ముత్యాల రైస్ చూడటానికి చిన్నగా ఇలా ఉంటాయండి. వీటి ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రైస్ బిర్యానీకి చాలా ఫేమస్, బిర్యానీ కూడా చాలా బాగుంటుందండి. వీటిని ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి ఇలా ఫిల్టర్ చేసేసుకొని ఇలాగ మనం తడి బియ్యం గంట సేపు అలా ఉంచేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో 3 స్పూన్స్ నెయ్యి వేసి అది కొంచెం వేడవనిద్దాము. వేడైన తర్వాత కొద్దిగా షాజీరా, అనాస పువ్వు, చెక్కలు, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఒకసారి గరిటతో కలిపేసేద్దాము. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇవి కూడా ఫ్రై చేసేద్దాము. నేను 3 పచ్చిమిరపకాయలు వేసానండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పులు, కిస్మిస్లు వేసి ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇవి కూడా చక్కగా వేగిపోయినాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకున్నాం కదండి రైసు, అవి వేసేద్దాము. ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ వేసేద్దామండి. వాటర్ వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసేద్దాము. ఈ రైస్ని చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి, అయితే ముద్దయిపోతుంది, లేదంటే పలుకుగా ఉంటుందండి. చూసుకొని జాగ్రత్తగా మనం ఎసరు వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసేద్దాము. మరీ హై ఫ్లేమ్ కాదండి, మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. కొద్దిగా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. మగ్గిందో లేదో ఒకసారి చూసుకుందామండి.
చక్కగా మగ్గిపోయింది, చాలా పొడి పొడిగా వచ్చిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా కొద్దిగా నెయ్యి వేసుకొని అన్నం ఉడుకుతున్నప్పుడు ఎంత మంచి ఫ్లేవర్ వచ్చిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి దీన్ని ఇప్పుడు మనం బౌల్లో సర్వ్ చేసేసుకుందాము. అసలు చిట్టి ముత్యాల రైస్ తోటి ఘీ రైస్ ఒకసారి వండి చూడండి, ఎంత బాగుందో మీరే చెప్తారు. ఇంతేనండి, చిట్టి ముత్యాల బియ్యంతో ఘీ రైస్ రెడీ అయిపోయింది. వడ్డిస్తుంటే అరోమా చాలా చాలా బాగుందండి, తినటానికి కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.